నామోన మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మన సువార్తను ఏ విధంగా ప్రకటించాలో ఈ యొక్క కార్డ్స్ ద్వారా మనము తప్పకుండా తెలియపరచవచ్చును. చూడండి, ఈ కలరు ఏంది? ఈ కలరు పసుపు. పసుపు కలర్ అంటే బంగారు. బంగారం అండ్ అందరికీ ఇష్టం. బంగారం గల దేశమున్నది, బంగారం గల పట్టణమున్నది. అదే పవిత్రమైన దేశము, అది పరిశుద్ధమైన దేశము, అది దేవుడుండే దేశము, అదే పరలోకము, అదే మోక్షము, అదే వైకుంఠం. ఈ కలర్ బ్లాక్. ఏ భేదము లేదు, అందరినూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతూ ఉన్నారు. ఇక్కడ మనిషి మరణిస్తే ఇక్కడికి పోతాడా? పోడు. పోడు. కాబట్టి దేవుడే ఈ లోకాన్ని ప్రేమించాడు. దేవుడు పుట్టడు, చావడు. పుట్టే దేవుడు, సచ్చే దేవుడు దేవుడు కాదు. దేవుడు మానవుడయ్యాడు. దేవుడు మానవుడయ్యడానికి బైబిల్లో ఒక మాట రాయబడి ఉన్నది. మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టుదురు. అందుకే తన ప్రజల కొరకు దేవుడు మానవుడయ్యాడు. దేవుడు పుట్టలేదు, దేవుడు మానవుడై ఉన్నాడు. తర్వాత ఇంకొక మాట దేవునికి ఉన్నది, ఇమ్మానుయేలు. యెషయా గ్రంథము 7:14, కన్య గర్భవతి అయి కుమారుని కని ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడని అర్థము. మనకు ఆయన దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి ఆయన భూమి మీద నివసించాడు. ఆయన భూమి మీద మనలాగే తిన్నాడు, మనలాగే జీవించాడు, మనలాగే నడిచినాడు. కనాను పెళ్లికి వెళ్ళినాడు, నీళ్ళను ద్రాక్షరసంగా మార్చాడు. అదే సమాధి దగ్గర వెళ్ళాడు, లాజర్ను సమాధిలో ఉన్న వ్యక్తిని బయటికి తీసుకొని వచ్చాడు. అదే ఒక చెట్టు మీద కూర్చున్న జక్కయ్య యెరికోపట్నం ఉన్నప్పుడు ఆయన వెళ్ళి జక్కయ్యకు రక్షణించాడు. నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని ఆ రోజు ఆయన మాటిస్తున్నాడు. అందుకే మనం నశించిపోయాం కాబట్టి మన పాపాల కొరకు ఆయన లోకానికి వచ్చినాడు. బావి కాడ ఉన్న మరి సమరయ స్త్రీ నీళ్ళు చేదుకోవడానికి వస్తే అక్కడికి వెళ్ళి సమరయ స్త్రీతో మాట్లాడి ఆయన అన్నాడు, జీవజలం ఇస్తా అని చెప్పాడు. యేసుక్రీస్తు జీవజలం మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన భూమికి వచ్చిన కారణం ఏంటంటే మరణించడానికి. ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. తిరిగి లేచే సమయానికి ఒక మాట చెప్పాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడను, నమ్మని వానికి శిక్ష విధింపబడను. ఆ మాటను బట్టే ఈ మాటలు మీకు తెలియజేస్తూ ఉన్నాం.
ఇది రంగు ఎరుపు. రక్తము లేకుండా పూజ లేదు. దేవుని దగ్గర వెళ్ళాలంటే రక్తముతోనే, పాపముతో పోలేము. ఆ పాపం తీసివేయబడాలంటే కోళ్ళ రక్తము, మేకల రక్తము పాపం తీసివేయదు. కానీ పాపము లేనివాడే పాపం తీసేస్తాడు. ఈ లోకంలో, ప్రపంచంలో ఒకే ఒక్క వ్యక్తి పాపం లేనివాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు కాబట్టి ఆయనకు ఈ విధంగా ఉన్నది. ఈ పాపం లేనివాడని చెప్పడానికి బైబిల్లో ఆధారాలు ఉన్నాయి. నంబర్ 1, నాలో పాపమున్నది ఎవడు నిరూపింపగలడని చెప్పాడు. అందుకని ఒక యేసుక్రీస్తు మాత్రమే. వ్యభిచారం పట్టబడిన స్త్రీ వచ్చినప్పుడు అందరూ వెళ్ళిపోయినారు, ఆయన ఒక్కడే నిలబడ్డాడు. అందుకని ఆయన నీతిమంతుడు. మూడవది, పిలాతు భార్య ఆయన నీతిమంతుని జోలికి పోవద్దని చెప్పాడు. అందును బట్టి రాణి కూడా చెప్పింది, పిలాతు రాజు ఈయనలో ఏ తప్పు లేదని చెప్పాడు కాబట్టి ఆయనలో తప్పు లేదు. నాలుగవది, దొంగ మనము చేసిన దానికి శిక్ష సమంజసమైందే కానీ ఈయన ఏ తప్పు చేయలేదని మరి కుడి పక్కనున్న దొంగ చెప్పాడు. చివరికి శతాధిపతి మోకాల మీద ఉండి ఆ శవం దగ్గర నిజంగా ఆయన నీతిమంతుడని దేవుణ్ణి ఆరాధించాడు. అందుకనే ఈ రుజువులను బట్టి యేసుక్రీస్తుల వారు పవిత్రుడు, పరిశుద్ధుడు. ఆ పవిత్ర రక్తం చేతనే మనకు పాప విముక్తి దొరుకుతుంది. ఇది వైట్. వైట్ ఏంటంటే మరి నలుపు తెలుపు కావాలి. కావాలంటే నీవు దేని ద్వారా మీకు రక్షణ దొరకదు, కానీ ఒక్క నీ నోటితో ఒప్పుకుంటేనే రక్షణ దొరుకుతుంది. యేసయ్యా, నేను పాపిని, నా పాపాలను క్షమించు, నీ రక్తము చేత నా పాపములు కడుగుమని ఎప్పుడైతే నువ్వు దేవుని దగ్గర ఒప్పుకుంటావో దేవుడు క్షమిస్తాడు, పవిత్రపరుస్తాడు, పరిశుద్ధునిగా చేస్తాడు, నీతిమంతునిగా చేస్తాడు. సమాధానం దొరుకుతుంది, నెమ్మది దొరుకుతుంది. అప్పుడు నీకు రక్షణ దొరుకుతుంది. ఎప్పుడైతే నీకు రక్షణ దొరుకుతుందో జీవగ్రంథంలో పేరు ఉంటుంది. జీవగ్రంథంలో పేరున్న వాళ్ళే పరలోకం వెళ్తారు. జీవగ్రంథంలో పేరు లేని వారంతా నిత్య నరకానికి పోతారు. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఈ వైట్ ఏంటంటే ఇప్పుడు మనకు మంచి ఏదో అర్థమవుతుంది. బూతు మాటలు పోతాయి, చెడు మాటలు పలకము, దీవిస్తాము, ఆశీర్వదిస్తాము, ప్రేమిస్తాము, పిల్లలకు జ్ఞానం ఇస్తాం, పిల్లలకు మంచి విలువ ఇస్తాం, మంచి గుణం కలిగి ఉంటాం. ఇదేంటిది? ఈ గ్రీన్ అంటే మరి బరకతి ఉంది, మంచి ఉన్నది అని చెప్తాం. కాబట్టి దేవుని వాక్యంలో మంచిది కూడా. నువ్వు చేసే పనన్ని మీ చేసే పనులు సఫలము కావాలని ఆశిస్తూ ఉంటాం. కానీ బైబిల్ గ్రంథంలో కీర్తన మొదటి అధ్యాయం 3వ వచనం, అతను నీటి కాలువలో నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలెను అతడు చేయునదంతయు సఫలమగును. దేవుడు అన్నాడు, తలగా ఉంటావు కానీ తోకగా ఉండవు, నువ్వు పైవాడుగా ఉన్నవాడిని కిందివాడుగా ఉండవు, నువ్వు ఇచ్చేవానిగా ఉంటావు కానీ పుచ్చుకొని వానిగా ఉండవు. అందుకని చెప్పేసి మీ జీవితాల్లో మరి ప్రతి వ్యక్తి, యేసుక్రీస్తును నమ్ముకున్న ప్రతి వ్యక్తి కూడా ఇచ్చేవానిగా ఉంటాడు కానీ పుచ్చుకునే వానిగా ఉండడు, దీవించేవానిగా ఉంటాడు కానీ శపించేవానిగా ఉండడు, ప్రేమించేవానిగా ఉంటాడు కానీ దీవించేవానిగా ఉంటాడు. ఇక్కడ చూస్తున్నాము, ఈ కలర్లో మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఇగో ఇదే కలర్ కావాలని కోరుకుంటాడు. ఎందుకంటే ముట్టిని ప్రతి పని కావాలని చెప్పేసి. మీ పని కావాలంటే నీ హృదయం తెల్లగా ఉండాలి. నీ హృదయం తెల్లగా ఉండాలంటే యేసుక్రీస్తు రక్తం చేత నువ్వు కడగబడాలి. క్రీస్తు అనగా మరి మనందరి పాపాల కొరకు బలియాగం చేయబడ్డావు. క్రీస్తు అనగా 6 అర్థాలు ఉన్నాయి. ఒకటి మెస్సయ్య, రెండవది అభిషక్తుడు, మూడవది ఎన్నుకోబడినవాడు, నాలుగవది లోకపాపమును మోసుకున్న దేవుని గొర్రెపిల్ల, ఐదవది దానబలి, ఆరవది యజ్ఞ పశువు. ఎందుకంటే ఈ మాటల్లో మరి చూస్తూ ఉన్నాం, ఆయన ఒక్కడే మరి పాపం తీసివ్వడానికి ఎన్నుకోబడినవాడు. అందుకనే లోక పాపమును మోసుకొని దేవుని గొర్రెపిల్ల. అందుకని చెప్పేసి నువ్వు యేసుక్రీస్తును ఆ సొంత రక్షణను అంగీకరించినట్టయితే నీకు శాంతి, సమాధానము, నెమ్మది, ఆనందము దొరుకుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. యేసుక్రీస్తు నమ్మిన వ్యక్తి ఈ పాట పాడతాడు. నా హృదయము వింతగా మారేను, నా హృదయము వింతగా మారేను, నా హృదయము వింతగా మారేను, నాలో యేసు వచ్చినందునా, నాలో యేసు వచ్చినందునా, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సౌఖ్యమైన సంతోషం, యేసుక్రీస్తును నేడే చేర్చుకో, యేసుక్రీస్తును నేడే చేర్చుకో, యేసుక్రీస్తును నేడే చేర్చుకో, ప్రవేశించు నీ యొల్లామందు, ప్రవేశించు నీ హృదయమందు, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే.